బెడ్ మీద కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న వినోద్ దగ్గరికి భావన వచ్చింది. ఏంటి భావన?
నాకు వంద రూపాయలు కావాలండి.
వామ్మో, వంద రూపాయల భావన? అంత డబ్బు దేనికి?
రేపట్నుంచి పతంగుల పండగ మొదలవుతుంది. వెళ్ళి గాలిపటాలు మాంజా తెచ్చుకుంటాను.
భావన, నువ్వు గాలిపటాలు ఎగరేస్తావా?
అదేంటండి ప్రతిదానికి అంతదారా షాక్ అవుతారు? నేను పతంగులు కొనుక్కోద్దా, గాలిపటాలు ఎగరేయొద్దా?
చూడు భావన, నువ్వు ఈ ఇంటికొచ్చిన కొత్త కోడలివి, పైగా చిన్న కోడలివి.
ఇప్పుడు కాదని ఎవరన్నారండి? కొత్త కోడల్ని చిన్న కోడల్ని. అయితే నేను పతంగుల పండగ చేసుకోద్దా, గాలిపటాల్ని హుషారుగా?
భావన, నువ్వు ఏం చెయ్యాలన్నా అమ్మనడుగు. వచ్చిన శాలరీ మొత్తం అమ్మకిచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర వంద రూపాయలు కాదు కదా, కనీసం పది రూపాయల కాయిన్ కూడా లేదు.
ఇంత ముద్దుపప్పులా ఉంటే ఎలాగండి? కొత్తగా పెళ్ళయింది, మొదటి సంక్రాంతి పండగ వస్తుంది. భార్యకి కొన్ని ఇష్టాలుంటాయి, వాటిని తీర్చాలంటే డబ్బులు కావాలి. ఎంతో కొంత దగ్గర పెట్టుకుందాం అనే ఆలోచన మీకు రాదా?
ఇంతవరకు అయితే రాలేదు భావన. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇక్కడి నుంచి కొంత డబ్బు తీసి దాచిపెడతానులే.
మరి అత్తయ్య అడిగితే?
నీకోసం తీసిపెట్టానని చెప్తాను. ఆ మాటకి భావన కోపంగా చూసింది. ఎందుకంత కోపం? నేను డబ్బులు తీసేది నీకోసమే కదా.
ఇప్పుడు పది రూపాయలు ఇస్తారా ఇవ్వరా?
నిజం భావన, నా దగ్గర రూపాయి కూడా లేదు. వచ్చిన జీతం మొత్తం అమ్మకే ఇచ్చేశాను. ఇప్పుడే కాదు భావన, నేను జాబ్ చేస్తున్నప్పటి నుంచి శాలరీ మొత్తం తీసుకొచ్చి అమ్మకే ఇస్తాను.
తమరమ్మ కొడుకని అర్థమవుతుంది. ఇప్పుడు నేను పతంగుల పండుగని ఎలా జరుపుకోవాలి?
వదిన దగ్గరికి వెళ్ళి భావన, కూరగాయల దగ్గర, కిరాణా సరుకుల దగ్గర కమిషన్ కొట్టిన డబ్బుల్ని వదిన దాచిపెట్టుకుంటూ ఉంటుంది. వెళ్ళి అడుగు
నెక్స్ట్ మంత్ శాలరీ తీసుకొచ్చి నాకే ఇవ్వాలి, లేదంటే మామూలుగా ఉండదు
అని భావన ఆ గది నుంచి బయలుదేరి బెడ్ మీద దిగులుగా కూర్చున్న ఆ ఇంటి పెద్ద కోడలు అనామిక దగ్గరికి వచ్చింది.
ఏవైందక్కా, ఎందుకు డల్గా ఉన్నావు? ఏం చెప్పని చెల్లి నా బాధ. రేపు పతంగుల పండుగ. నాకు గాలిపటాలు ఎగిరేయడం అంటే చాలా ఇష్టం, కానీ కొనటానికి డబ్బులు లేవు. డబ్బులు లేవా? కూరగాయల దగ్గర సరుకుల దగ్గర కమిషన్ కొట్టి ఆ డబ్బులు దాచిపెట్టుకుంటావని వినోద్ చెప్పాడు. మీ పెళ్లి కాకముందు వరకు అలాగే చేశాను చెల్లి. మరిది పెళ్లి కదా అని కొత్త చీర కొన్నాను, అంతే. అత్తయ్య కన్ను పడింది. నేను కొడుతున్న కమిషన్ విషయం బయటపడిపోయింది. అత్తయ్య జాగ్రత్త పడడం మొదలుపెట్టింది. అయితే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవా అక్క? లేవు చెల్లి. శాలరీ తీసుకొచ్చి బావ నీ చేతికి ఇవ్వడా అక్క? మనకంత అదృష్టం లేదు చెల్లి. అయితే మనం పతంగుల పండుగని ఎలా జరుపుకుంటామక్క? ఏదో ఒకటి చేసి జరుపుకోవాలి మరి. ఏదో ఒకటంటే ఏం చేద్దాం? కిచెన్లోకి వెళ్ళి పప్పు డబ్బాలను చూద్దాం చెల్లి. చిల్లర డబ్బులు ఏమైనా దొరికే అవకాశం ఉండొచ్చు. సరే అక్క.
అని ఇద్దరూ మాట్లాడుకుని కిచెన్లోకి వచ్చారు. అన్ని పప్పుల డబ్బాల్లో వెతికి కింద పెట్టారు. పది రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి దొరకలేదు. ఇద్దరి ముఖాలు వాడిపోయాయి.
అక్క ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను చెల్లి.
నాకు తెలివి వచ్చినప్పటి నుండి మా పుట్టింటి దగ్గర పతంగుల పండుగని జరుపుకుంటూ వచ్చాను. ఇప్పుడు పెళ్ళయింది, ఇష్టమైన పతంగుల పండుగనే చేసుకోలేకపోతున్నాం. మనం జీవితం ఇంతేనా అక్క? అత్తగారింటికి వచ్చిన తర్వాత అన్నిటినీ ఓర్చుకోవాలా? బాధపడకు చెల్లి, పతంగుల పండుగని ఎలా జరుపుకోవాలో ఆలోచిద్దాం
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఊరికొచ్చిన మరో కొత్త కోడలు మమత గాలిపటాలను దారాన్ని తీసుకుని అక్కడికొచ్చింది.
అనామిక, భావన, బయటికి రండి. ఇంట్లో ఏం చేస్తున్నారో అలా సరదాగా వెళ్ళి పతంగుల పండుగ చేసుకుందాం
అని గట్టిగా పిలిచింది.
విన్నావాక్క, మమత మన ఇంటి ముందు నిలబడి ఎలా అరుస్తుందో? వినిపించింది చెల్లి. పద, ఆ మమత సంగతి చెప్దాం
అని అనామిక భావన బయటకొచ్చారు. ఇద్దరిని చూసి మమత కాసేపు హేళన చేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
అక్క, ఏదొకటి చేసి రెండు మూడు పతంగులు కొనివ్వు, మనం కూడా గాలిపటాలని ఎగరేద్దాం. మమత పతంగిని కట్ చేద్దాం. చెల్లి, మనకిప్పుడు పతంగులకు సరిపడా డబ్బులు రావాలంటే ఇంట్లో ఉన్న సగం ముగ్గు సంచుంది చెల్లి, ఆ ముగ్గు నమ్ముదాం. ముగ్గునెవరు కొంటారక్క? అయ్యో చెల్లి, ఇప్పుడు ముగ్గుకి మంచి డిమాండ్ ఉంటుంది. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పండగక్క. మరి ముగ్గులు వేయాలంటే ఈ ముగ్గు కావాలి చెల్లి. అత్తయ్యకి తెలిస్తే ఏదో ఒకటి చెప్దాంలే చెల్లి. సరే అక్క, అమ్మేద్దాం పదక్క.
అని ఇద్దరూ మాట్లాడుకుని ఇంట్లోకి వెళ్తారు. సగం ఉన్న ముగ్గు సంచిని అనామిక నెత్తిన పెట్టుకుంది. ఇద్దరూ ఇంటికి తాళం వేసి ఊరంతా తిరుగుతూ ముగ్గుని అమ్ముతూ ఉంటారు. రేపు సంక్రాంతి పండుగ, పైగా ముగ్గులు పోటీలు జరుగుతాయి. తక్కువ ధరకి ముగ్గొస్తుందని ఊరి ఆడవాళ్లు తోటికోడళ్ల దగ్గర ముగ్గుని కొంటూ ఉంటారు. అరగంటలో ముగ్గు మొత్తం అయిపోతుంది. తోటికోడలు వచ్చిన డబ్బులకి మురిసిపోతూ పతంగుల దుకాణం దగ్గరకు వెళ్లారు. నచ్చిన పతంగుల్ని కొనుక్కున్నారు. మమతతో పాటు పతంగుల్ని ఎగరేస్తూ ఉంటారు. మమత పతంగులని భావన కట్ చేస్తూ చేసిన హేళనకి ప్రతీకారం తీర్చుకుంటుంది. తోటికోడళ్ళు ఆనందపడతారు. మమత కోపంగా
ముగ్గమ్మి పతంగులు కొన్న విషయం మీ అత్తయ్యకి చెప్తాను
అని అనుకొని పరుగు మొదలుపెట్టింది మమత. ఆ మాట విని అనామిక భావన మమత వెనకాల పడ్డారు. మమత ముందు పరిగెడుతూ ఉంటుంది, తన వెనకాలే తోటికోడలు పరిగెడుతూ ఉంటారు. ఇక అత్తగారు శారద ఇంటికొచ్చింది. ఇంటికి చూస్తే తాళం వేసుంటుంది
ఈ ఇంటికి తాళం వేసి తోటి కోడలు ఎక్కడికి వెళ్ళినట్టు
అని అనుకుంటూ ఉండగా అక్కడికి మమత పరుగున వచ్చి అనామిక భావన ఇద్దరూ కలిసి ముగ్గమ్మేసిన విషయం చెప్తూ ఉండగా అక్కడికి అనామిక భావన వచ్చారు.
సరే మమత, నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు
అని చెప్పగానే మమత వెళ్ళిపోయింది.
అనామిక, తాళంది.
అనామిక తాళం తీసింది. అత్తాకోడలు ఇంట్లోకి వెళ్లారు. అనామిక భావన భయం భయంగా అత్తగారు శారదని చూస్తూ ఉంటారు.
భయపడకండి కోడళ్ళు, ముగ్గు అమ్మగా వచ్చిన డబ్బులతో గాలిపటాలు ఎగరేసి సంతోషపడ్డారుగా. చాలా సంతోషపడ్డాం అత్తయ్య. ఎక నుండి మీకు కూడా ప్రతి నెల ఖర్చులకు డబ్బులు ఇత్తా. మీ చిన్న చిన్న సంతోషాలకు కూడా దూరం చేసేంత డబ్బు మనిషిని కాదమ్మా, పొదుపు మనిషి నేనంతే.
అయ్యో అత్తయ్య, మీ గురించి మాకు తెలీదా చెప్పండి. కోడల్లో రేపు భోగి, ఎల్లుండి సంక్రాంతి, ఇక మూడో రోజున కనుమ. ఈ మూడు రోజులు మన ఇంట్లో సంక్రాంతి పండగ సందడి ఉండాలి. అలాగే అత్తయ్య. భావన కోడలుగా వచ్చిన తర్వాత జరుగుతున్న ఇది మొదటి పండుగ, తనకెప్పటికీ గుర్తుండిపోవాలి. అత్తయ్య, సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు కదా. ఓ నా సంక్రాంతి కొత్త కోళ్ళ, ముగ్గు గురించి నువ్వేం బాధపడబాక, ముగ్గు నేను తీసుకొత్తానుగా, మిగతా పనుల గురించి ఆలోచించండి
అని శారద వెళ్ళిపోయింది. ఆ రోజు అలా గడిచింది. మరుసటి రోజు తెల్లవారుజాము నుంచే సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. ఆ రోజు భోగి పండుగ. కోడళ్ళు బయటకొచ్చారు. ఇంటి ముందు అప్పటికే గంపలో పిండి, నీళ్లకుండ, గొబ్బెమ్మలు సిద్ధంగా ఉన్నాయి. ఇద్దరు కోడళ్ళు కలర్ఫుల్ ముగ్గు వేశారు, గొబ్బెమ్మలు పెట్టారు. ఆ తర్వాత భోగి మంటలు వేసుకున్నారు. అలా భోగి రోజు సరదాగా గడిచిపోయింది. మరుసటి రోజు సంక్రాంతి. గంగిరెద్దుల శబ్దాలు, పిల్లల అరుపులు, డప్పుల చప్పుళ్లతో ఊరంతా సంబరంగా ఉంది. కొత్త కోడలు భావనతో,
భావన, చెప్పండి అత్తయ్య. ఈరోజు పొంగల్ నువ్వే చెయ్యాలి. మన ఇంట్లో కొత్త కోడలు చేసిన పొంగల్తోనే పండగ మొదలవుతుంది
అని శారద చెప్పగానే భావన కంగారు పడిపోతుంది.
అత్తయ్య, పండుగ రోజున నేను పొంగల్ చేయడం వద్దత్తయ్య, అక్కని చేయమని చెప్పండి. భావన, ఈరోజు నువ్వెంత బతిమాలినా అత్తయ్య వినరు. నువ్వే ఖచ్చితంగా పొంగల్ చెయ్యాలి, మా అందరికీ పెట్టాలి.
అవునమ్మా కొత్త కోళ్ళ, అనామిక కూడా వచ్చిన కొత్తలో సంక్రాంతి పండగ రోజునే పొంగల్ చేసింది. ఈ సంక్రాంతి పండక్కి నువ్వు ఖచ్చితంగా చెయ్యాలమ్మా అని భావన పొంగలి చేయటం మొదలుపెట్టింది.
చేస్తాను మామయ్య.
బియ్యం, పాలు, బెల్లం అన్నీ కొలిచివేసింది. పొంగలి పొంగుతుంటే భావన మనసు కూడా పొంగింది. ఇంట్లో కూర్చొని అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా భావన కిచెన్లో నుంచి వచ్చింది.
అత్తయ్య, పొంగల్ అయ్యింది. మొదటి ముద్ద తీసి దేవుడికి పెట్టమ్మా. అలాగే అత్తయ్య.
అని భావన దేవుడికి పెట్టి ఆ తర్వాత అందరికీ తను చేసిన పొంగలి వేసుకొచ్చి ఇచ్చింది. అందరూ తిన్నారు. అందరి ముఖాలలో చిరునవ్వు.
చాలా బాగా చేశావమ్మా కొత్త కోళ్ళ.
అవును తల్లి, చాలా బ్రహ్మాండంగా చేశావు.
బావగారు, మీరు చెప్పలేదు.
సూపర్ భావన, మీ అక్క కంటే నువ్వే చాలా బాగా చేశావు
మీ అందరికీ నచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక అందరం వెళ్ళి సరదాగా గాలిపటాలు ఎగరేద్దాము. పదండి పదండి.
అని శారద కుటుంబం మొత్తం ఇంటి బయట నిలబడి పతంగుల్ని ఎగరేస్తూ ఉంటారు. అలా కొత్త కోడలి సంక్రాంతి పండుగ సంబరంగా జరుగుతుంది. మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.